Welcome to V triple nine news. Anakapalli town C I Vijay Kumar media సమావేశం. అనకాపల్లిలో పోలీసుల వాహన తనిఖీలు. విశాఖ ఏజెన్సీ నుండి అనకాపల్లి రైల్వే స్టేషన్కు ద్విచక్ర వాహనంపై కొత్త పద్ధతిలో చాక్లెట్స్ కవర్స్లోని తరలిస్తున్న పది కేజీల అక్రమ గంజాయి పట్టివేత.
అనకాపల్లిలో పోలీసుల వాహన తనిఖీలు. విశాఖ ఏజెన్సీ నుండి అనకాపల్లి రైల్వే స్టేషన్కు ద్విచక్ర వాహనంపై కొత్త పద్ధతిలో చాక్లెట్స్ కవర్స్లో తరలిస్తున్న పది కేజీల అక్రమ గంజాయి పట్టివేత. ఇద్దరు నిందితులను అరెస్ట్. వారి నుండి ద్విచక్ర వాహనం, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం. అనకాపల్లి రైల్వే స్టేషన్ నుండి చెన్నైకు తరలించడానికి తీసుకువస్తుండగా అనకాపల్లి వద్ద పట్టుకున్న పోలీసులు. వీరిలో ఒకరిపై గతంలో కూడా గంజాయి అక్రమ రవాణా కేసు ఉన్నట్టు గుర్తించిన పోలీసులు.
నిన్న సాయంత్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గూడ్షెడ్ జంక్షన్లో ఒక ఇద్దరు అనుమానితంగా బైక్ మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోలీసు, అదేవిధంగా మా ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్తో పాటు పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే ఇద్దరు కూడా తమిళనాడు సంబంధించినటువంటి వ్యక్తులు. ఒకరి పేరు వచ్చి Raman Prabhakar, son of late Raman, నలభై నాలుగు సంవత్సరాలు. ఇతను కోడాపల్లి జీమాడుగుల మండలం ఉంటున్నారు కానీ బట్ ఇంతకుముందు నేటివ్ ప్లేస్ అయింది తమిళనాడు. అదేవిధంగా ఇంకో అతను జయవీరన్ కార్తీ వీరదేవన్, సన్ ఆఫ్ కార్తీ వీరదేవరు. వీళ్ళ ఇద్దరు, ఇతనిది వచ్చి మదురై ఉసిరిపట్టి గ్రామం, తమిళనాడు డిస్టిక్ అన్నమాట. సో ఇందులో ఎవరైతే దేవర్ అన్న ఉన్నాడో సెకండ్ పర్సన్, చెన్నైలోని ఆవడి ఆ ప్రాంతంలో చిన్న ప్యాకెట్స్ కింద అమ్మడం కోసం ఇక్కడ పది కిలోల గాంజా వాళ్ళ దగ్గర పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక బైక్ వాళ్ళు పాడేరు ప్రాంతం నుంచి తీసుకుని ఇక్కడ మన అనకాపల్లిలో ఆ బైక్ పార్క్ చేసి, అదేవిధంగా ఇక్కడ ట్రైన్ మీద చెన్నై వెళ్ళే క్రమంలో మనకు గూడ్షెడ్ జంక్షన్లో పోలీసు వారికి కనిపించడం జరిగింది. వాళ్ళు పారిపోతుంటే పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్, అదేవిధంగా పది కిలోల గాంజాయి, బైక్ స్వాధీనపరుచుకున్నాం. ఈ కేసు దర్యాప్తులో ఉంది. ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరిగింది.
గతంలో వాళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయండి?
గతంలో వీరి మీద అయితే ఇప్పటి వరకు అయితే కేసులు ఏమీ తెలియలేదు, ఎటువంటివి లేవు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. దీని మూలాలు ఎక్కడున్నాయి ఏంటి అవి కూడా పూర్తిగా వెరిఫై చేసి ఫైనల్ చేస్తాం కేసు.